ఈ గురువులు వాళ్ళ భరోసా మీదనే ఉన్నారు. ఆ బాండోళ్ళు మన భరోసా మీద ఉన్నారు, ఈ గురువులు కూడా మన భరోసా భరోసా మీదనే బతుకుతున్నారు. ఈ గురువులు కూడా మన భరోసా మీదే బతుకుతున్నారు. ఆ శిష్యుడు వెయ్యి రూపాయలు ఇస్తే లవే మంచి శిష్యుడు, ఆరి ఆశీర్వాదం చూడియా. ఈయనోడు ఇందగ్గర అంటే లోబి లోబి వాడైపోయింది. గురువుని శిష్యులు అన్నా లోభం అయిపోయింది. అది కాదు, గురువు శిష్యులు అనంగా దాన్ని గురువు ఇట్లా ఉండాలా, గురువుతో ఐసా చాయే శిష్యకా కుచనలే. గురు ఎట్లా ఉండాలా, శిష్యుని దగ్గరికి వెళ్ళి ఒక కొత్తకు కూడా ఆశ ఉండద్దు. చూపునకు ఈ లోకంలో చూపునకు గురు ఎట్లా ఉండాలా, గురు శిష్యుని దగ్గరికి వెళ్ళి ఒక్క చిన్న కొత్తకు కూడా ఆశ ఉండద్దు, అటువంటి కాడు గురు. మరి శిష్యులు ఎట్లా ఉండాలా, గురువుకు సర్వ సమస్తం అర్పణమైన వాడు శిష్యుడు కావాలా. సమస్తం అర్పణం అంటే గురువు ఆజ్ఞలో ఉన్నవాడు, అటువంటి వాడు శిష్యుడు కావాలి. అయితే అనాల ఏమన్నా లాభం ఉన్నది? ఇక్కడ గురువు కప్పం ఉన్నది, శిష్యుడు కూడా ఇద్దరిది. ఇట్లనేనట ఒక శిష్యు నుంచి గురు గురు గుర్రం వేసుకొని వచ్చిండట. గురువు గుర్రం వేసుకొని వచ్చి శిష్యుడు చూసా, అరే నా గురు వచ్చిండ్రా అని పీట చేసా, ఆకిట్లా బుక్కనే నీళ్ళు పెట్టా, గురు గుర్రం మీదకి దిగా, గుర్రం కట్టేశా, శిష్యుడు పీట మీద నిలబెట్టా, కాళ్ళు కడిగా, దండం పెట్టా, ఇంట్లో కూర్చున్న పెట్టా. ఇక ఇంట్లో కూర్చున్న పట్టిండు అంటే వాళ్ళకి చాయ్ ఇంత అంత అయింది. ఆ ఒక షాల్ తెచ్చుకుని ఉండే, షాల్ షాల్ అంటే తెలుస్తా దుష కొత్తది ఇట్లా మేము మెరుస్తుండే అసలు అంటే ఆ చిలుకోయక తట్టి పెట్టిండే. అయితే ఈయన మనసు దాని మీద ఆ గురుది, అరే శిష్యుడు నాకు ఇది షాల్ ఇస్తే మంచి అయిపోయారా అని మనసులో అనుకుంటున్నాడు, అంటలేడు. ఎట్లనే చేసి శిష్యుని దగ్గరికి వెళ్ళి దీన్ని తీస్తలేను అని ఆడు మనసులో పెట్టుకున్న తెల్ల నాక పిన్నలు అనికి నిద్ర పట్టింది. ఎట్లా చేస్తే వెళ్తుంది అని మనసులో దొచ్చిండే ఇక. ఎట్లా చేస్తే వెళ్తుంది, ఎట్లా చేయాలా అది తెల్లని దాకా వండలి.
ఇక పొద్దుగాల శిష్యుడు గురువు ఇద్దరు చేసిండు, స్నానాలు చేసిండు, ధ్యానంలో కూర్చున్నాడు. ఇక గురువు ఇట్లా కూర్చున్నాడు, శిష్యుడు అట్లా కూర్చున్నాడు. గురువు అంటున్నాడు ధ్యానంలో, నా శిష్యుడు అవే మంచోడు, నా కట్నంలో నాకు శాలిస్తాడు, నా గురువులు అవే నా శిష్యుడు అవే మంచోడు, నాకు కట్నంలో శాలిస్తాడు. ఆడు విచారం చేశా, నిన్ననే తెచ్చి నాదే భ్రమ తీరకపోయా, ఆ దుశని నిన్ననే ఇచ్చిన నేను, నాదే భ్రమ తీయకపోయా, ఇది పోయట్లా అనవట్టిగా ఎట్లా చేద్దామనవట్టిగా. ఇక ఆడు కూడా కన్ను మూసిండు, నా గురువు లావే మంచోడు, నా గురువు నాకు గుర్రం ఇస్తాడు, నా గురువు నాకు గుర్రం ఇస్తాడు. అది గురువునా? అది శాలు చూస్తే వంద రెండు వందల శాలు పదివేల గుర్రం అడుగుతున్నాడు. ఏ ఇది చౌద గుర్రం అంటే నీది నీకే నాది నాకే. గసువంటి వాళ్ళు ఇవాళ రేపు అందరికి పైదా చెత్తనున్నాడు. ఒక్కోడు కూడా నిజంగా గురువుని నేను ఒక్కొక్క గురిని నేను అలాకు పరీక్ష తీసుకుంటాను. నేను ఒక్కోడు కూడా నీ స్వార్థం గురువు ఒక్కోడు కూడా కానుస్తాడు. అనసా మాయగా వాటి మాయల మాయనే పైసలే నోట్లే. వాళ్ళంటారు మరి ఏం గొడవ పెడుతుంటే నీ గొడవ పెడుతున్నాయా? వాళ్ళు శిష్యుల గంటలు ఏం గొడవ పెడతావు, రాంగ్ ఏం తెచ్చినావు, పోంగ ఏం కొనబోతావు, దానం చెయ్యాలా ధర్మాలు చెయ్యాలా? అయితే వైకుంఠంలో స్థలం ఉన్నది, నువ్వు కొనబోతావు మరి? ఇదంతా మాయనే, నీకు మాయ కాదా? ఇవన్నీ బనావటి మాటలు పోయి ఇవన్నీ ఆ మాటలల్లో వీళ్ళు బిత్తిరి అయిపోతున్నారు అని పరీక్ష చేస్తారు. అందుకు గురువు ఎట్లా ఉండాలంటే, గురువు కర్ణ పైచానికే పానీ పీనా చానికే. అదే వయసు ఎట్లా మనం నీళ్ళు తాగుతామో ఆ తీరు గురుని కూడా పరీక్ష చేయాలి. గురుని పరీక్ష చేయాలంటే ఎట్లా చేయాలి? అవు ఎట్లా చేస్తావు గురువుని పరీక్ష ఎట్లా చేస్తావు? అందం ఉన్నాడు, మంచి ఎత్తున్నాడు, ఎర్రగున్నాడు, దొడ్డుగున్నాడు, ఆడు మంచిగా. అరే జ్ఞానంని దోకు, జ్ఞానంని దోకు, అప్పుడు ఏది నీకు సత్యం అనిపిస్తుందో దాన్ని నమ్ము. ఏ రేపేం లే, ఆడిపోతున్నా ఒక్కోడంటే గొర్రె మరి ఒక్క గొర్రె పోయి పడుతున్నా అంటే అన్ని గొర్రెలు అన్నీ పడి పడిపోతున్నాయి.
ఒక్క గొర్రె పడ్డా అంటే అందరూ పోయి పట్టుకున్నారు. అరే గౌతమ బుద్ధుడు ఏమంటున్నాడు? అరే లక్షల మంది అటు శిష్యులు ఉండినట్టు ఒక గురుకు ఆడ కూడా సత్యం ఉన్నదని నమ్మకు. ఒక గురుకు లక్షల శిష్యులు ఉన్నాయనుకో, మస్తు మంది ఉన్నారు, మస్తు మంది ఉన్న మాత్రాన సత్యం ఉన్నదని అనుకోకు. నువ్వు నువ్వు సొంత విచారం చేయి. లోకంకి ఏం ఏం గుర్తున్నాయి? ఒక గర్రె పోయా అంటే అన్ని గొర్రెలు వాడి పడిపోతుంది. వాళ్ళకేం తెలుస్తుంది? తెలియదు. అందుకు గురువులు కూడా ఇవాళ రేపు అందరూ స్వార్థులు అయిపోయింది భయ్. మన పాటలు గురువుల మీద కూడా ఎన్నో పాటలు ఉన్నాయి కదా. దొంగ గురులు బోధలు చేయి ఇక్కడ, చచ్చిన తర్వాత మోక్షం అక్కడ. అది గురువు అంటారు. ఇప్పుడు ఎట్లన్నా భక్తి చేయి, నామాలు చదువు, భక్తి చేయు, పూజలు చేయి, పాఠాలు చేయి, నీకు చచ్చినాక మోక్షం ఉన్నాయి. చచ్చినాక ఏమైతే నీకు గుర్తున్నాయి ఏమన్నా? మోక్షం చూసి వచ్చినాను, మోక్షం ఆడున్నది ఎక్కడున్నా చూసి వచ్చినా, ఇవన్నీ బొందలేసేటి మాటలు ఇవన్నీ. అందుకు పని చెయ్యండి మనకు కుదరదు. శ్రీ సద్గురునాథ్ మహారాజ్.